So ఇవాళ తార్గాడికి కట్టెల పొయ్యి పైన వంట ప్రిపేర్ చేస్తున్నాడండి. ఇతను వచ్చేసి
Chief chef.
Chief chef of helper Yogi.
Hi.
చెప్పండి, ఏం వంట ఎలా చేస్తున్నారు, కొద్ది ప్రిపరేషన్ స్టెప్స్.
హాయ్ అండి, ఇది మేక టపాకాయలు. ఈరోజు Thor కోసం స్పెషల్ చేస్తున్నాము. అన్ని మొత్తం ఇంగ్రీడియంట్స్ వచ్చి ఆనియన్స్, టపాకాయలు, ఇంకా కారము, ఉప్పు, ఇంకా అల్లం పేస్ట్ ఉంది. ఆయిల్ ఇప్పుడే వేసాము.
ఓకే, ఏంటి మసాలాలు ఏం యూజ్ చేయరా తార్గాడికి?
మసాలాలు ఏం లేదండి, డాగ్ కదా మసాలాలు యూజ్ చేయకూడదని. ఇంకా ఇది లైట్గా వేస్తాం అంతే, ఉప్పు కారం కూడా.
ఓకే.
ఇదిగోండి Thor కూడా వచ్చాడు, ఎప్పుడు వచ్చాడు స్మెల్ చూసి.
Thor
మీకోసమే కర్రీ.
వాడిని మంచిది.
Thor ఓకేనా నీకు?
ఇది చూడు, హాయ్ చెప్పండి. ఓకేనా?
ఏంది
ఓకేనా? తోక ఊపుతుందా అండి? ఓకే అంట. వెయిటింగ్ కదా, అవుతుందిలే, 5 minutes వేస్తున్నాను. వా వా చేప ఆల్రెడీ. దా దా దా
వాడు మంటను చూసి వస్తలేడు అన్నీ. టమాటాలు రా, టమాటాలు కూడా
దగ్గర
తీసుకొస్తా బా నువ్వు వీట్
మన ఇక్కడ పట్టు తీసుకున్నావా?
ఆనియన్స్ ఇప్పుడే వేసానండి, తాగుతున్నాయి, తాగుతున్నాయి.
లేదు దగ్గర దొరకరా. ఇది చూడు, ఇది చూడు, ఇది నా దగ్గర ఉంది, ఏం కాదులే.
అదే మెంతం కూరనా? సల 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 అనేటివి
టమాటాలు
టమాటా ప్లస్ వాటర్.
వాటర్ కూడా ఉన్నాయి అందులో.
అల్లం పేస్ట్.
అంటే మీరు ఇస్తారా? తినవా? తార్ బాబు వెయిటింగ్ అండి. వాడిని video లో ఒక్కసారైనా కనిపించిందా బా?
తొందరగా అడుగురు ఈరా.
ఏదిరా, ఏం కాదు. అదే తీయద్దు బా జగ్గు. ఏం కాదులే కడగకుంటే. కడిగి పెట్టరా, కడిగి కడిగి వచ్చిన తప్ప కొంచెం. అట్లా సైడ్ తీస్తే 16:19 రేషియో రాదు.
ఫస్ట్ కొంచెమే
ఫస్ట్ కొంచెం
ఏం సరే.
ఎక్కువైంది మంట ఇప్పుడు.
కట్టలేమో తెలియదు.
చూడండి ఫ్రై అవుతుంది అప్పుడే.
గ్రేవీ టైప్ చేయరా.
తారకన్నా ఫస్ట్ వాళ్ళ అన్నయ్య వెయిట్ చేస్తున్నాడు అండి, ప్రవీణ్.
మేక టపాకాయలు ఉడుకుతున్నాయి.
నేను కూడా ఇక్కడ మేము వంట చేస్తుంటే హెల్ప్ చేస్తున్నాడు.
ఎవరి బాధ వాళ్ళది అన్నట్టు మేము వంట చేస్తుంటే ఈయన బాధ ఈయనకుంది.
ఆగా, ఇప్పుడే కాదు, అంటే వేరే దాంట్లో తీయ.
ఎందుకు వస్తున్నారు ఇది? కొంచెం లైట్గా కారం,
లైట్గా కొంచెం చేయరా.
పొద్దులో తగినంత ఉప్పు,
టమాటాలు ఉంటే గ్రేవీ అయినకి అవుతుంది.
కొంచెం చేసి దానికి ఒకసారి తినిపిస్తాం తర్వాత.
తర్వాత పెట్టినామని చెప్పు.
చెప్పు. కర్రీ రెడీ అనైనా?
వాయిస్ ఓవర్ ఇచ్చి గప్పున
రెడీ.
ఇట్లా కిందకు ఉంది. కనిపిస్తలేదు.
సో కర్రీ ప్రిపేర్ చేశారండి.
Done done done.
Curry successfully కంప్లీటెడ్.
taste ఏమైనా చూస్తారా?
మా అన్న చూస్తాడండి.
లే.
తారగాంధీ పెడతావు కదా.
షీరాబాబు చూడండి, పాలన్నం అయితే అస్సలు తినడు. ఈరోజు వాళ్ళ అన్నళ్ళు సపరేట్గా చేసినారు తారబాబు కోసం కదా, తింటున్నాడండి. నీట్గా తినేస్తాడు చూడండి తారబాబు. మింగొద్దు నాన్న నములు. ఇంట్లో నాన్ వెజ్ అండి. వచ్చేలా షీరోబాబు వచ్చేలా. రెండు వంటకాలు తయారు చేసినాడు పాపం తారబాబుకి ఈరోజు వాళ్ళ అన్నళ్ళు కష్టపడి కట్టెల పొయ్యి మీద వండినారండి తారబాబు కోసం.
షీరాబాబు చూడండి, పాలన్నం అయితే అస్సలు తినడు. ఈరోజు వాళ్ళ అన్నళ్ళు సపరేట్గా చేసినారు తారబాబు కోసం కదా, తింటున్నాడండి. నీట్గా తినేస్తాడు చూడండి తారబాబు. మింగొద్దు నాన్న నములు. ఈరోజు మా ఇంట్లో నాన్ వెజ్ అండి. వచ్చేలా షీరోబాబు వచ్చేలా రెండు వంటకాలు తయారు చేసినాడు పాపం తారబాబుకి ఈరోజు. వాళ్ళ అన్నళ్ళు కష్టపడి కట్టెల పొయ్యి మీద వండినారండి తారబాబు కోసం. కానీ నీట్గా తారబాబు ఫుడ్ ఛాలెంజ్ పెట్టాలి. నాన్ వెజ్ అయితే నీట్గా తినేస్తాడు, పాలన్నం అయితే అస్సలు తినడు. నాన్ వెజ్ ఇది ఫుడ్ ఛాలెంజ్ పెట్టాలి చికెన్ది. ఎవరు గెలుస్తారో తారబాబా నేను? తారబాబే గెలుస్తాడు కదా బాబు. సాలంటండి తారబాబుకి సాలంట. అద్దో ఇంక దిష్టి కోసం అని మళ్ళీ కొంచెం ముంచినాడు చూడండి, దిష్టి తీయాలి ఇంకా. ఇది ఓ thank you చెప్తున్నాడు తారబాబు అండి. subscribe చేసుకోండి. బాయ్ అండి.